పరకాల పట్టణ ప్రజల విశ్వాసమే మా బలం. సుపరిపాలన కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ లక్ష్యం. కాంగ్రెస్ పార్టీపై నమ్మకం పెట్టిన ప్రజలకు న్యాయం చేస్తాం. పరకాల ప్రజల నమ్మకాన్ని నిలబెట్టి పాలన చేస్తాం. నూతనంగా ఎన్నుకోబడిన కౌన్సిల్ సభ్యులు పరకాల పట్టణ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి. పరకాల నియోజకవర్గంలో ఎవరూ రౌడీయిజం, గుండాయిజం చేసిన ఉక్కుపాదంతో ఆనగదొక్కుతా. కాంగ్రెస్ పార్టీ విజయోత్సవ ర్యాలీ సభలో పాల్గొన్న పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి.
రేవూరి ప్రకాష్ గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నాకు కొంచెం మాట్లాడు తక్కువ కాబట్టి పరకాల మున్సిపాలిటీ గత పదిహేను సంవత్సరాల కింద ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది. పదిహేను సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు పరకాలను మూడు ముక్కలు చేశాను. పరకాల మున్సిపాలిటీ అస్తవ్యస్తంగా ఉన్నది. కాబట్టి అవినీతి లేకుండా మా పాలక వర్గం వందకు వంద శాతం మేము రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో వారి ఆశీస్సులతో పరకాల గ్రామాన్ని, పరకాల మున్సిపాలిటీని ఖచ్చితంగా మేము అభివృద్ధి చేస్తామని చెప్తున్నాను. ఇంతటి ఘన విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు అందరికీ మరియు పట్టణ ప్రజలందరికీ నా యొక్క కృతజ్ఞతలు. జై.
ఈ పట్టణంలోనే కాదు, పరకాల నియోజకవర్గంలో ఎవరు రౌడీజం చేసినా గుండాయిజం చేసినా ఉక్కు పాదంతో అనగదొక్కడం జరుగుతుందని సవినయంగా మనం చేస్తున్నాం. ప్రజలు కోరుకునేది ఒక ప్రశాంతమైన వాతావరణం, ప్రజలు కోరుకునేది వీలైన కాడికి అభివృద్ధి. అంతేగాని మన రాజకీయాలు వాళ్ళ మీద రుద్ది ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తే మాత్రము ఈ ప్రభుత్వం సహించదు. స్థానిక శాసనసభ్యుడిగా కూడా నేను కూడా సహించనని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం, చూస్తున్నాం.